నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు పనుల్లో మంచి పురోభివృద్ధి కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సామాజిక గౌరవాలను పెంపొందించుకుంటూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తనామ భజనను నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక ప్రగతి కలిసి వస్తుంది. లాభాలతో కూడినటువంటి అనుకూలతలు ఉంటుంటాయి. వృత్తి సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దివ్య వర్ణన స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఉండాలి. వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ అవసరమవుతూ ఉంటుంది ఉద్యోగ విషయాల్లో. అలాగే వివిధ రూపాల్లో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సర్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ కేదారేశ్వర స్వామివారిని పూజించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు కుటుంబ పరంగా సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. శారీరకంగా మానసికంగా ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వారు వ్యవహారిక విషయాల్లో చురుకుగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. పెద్దవారి యొక్క సూచనలు మేలు చేస్తుంటాయి. అనవసరమైనటువంటి అప్పులు ఇవ్వటం తీసుకోవటం మంచిది కాదు. అలాగే మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో స్పందించడం కూడా మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దాక్షాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతోషాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. సమస్యల నుండి బయటపడేందుకు కుటుంబ పెద్దల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి.
తులారాశి వాళ్లకు నూతన పరిచయాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుత్సాహాల నుండి బయటపడగలుగుతారు. ముఖ్యమైనటువంటి సమస్యల నుండి ఉపశమనమును పొందేందుకు అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కమలాత్మిక అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలౌకిక విషయాలకు దూరంగా ఉండండి. రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కలువ పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వారు తెలివిగా వ్యవహరించి కొన్ని సమస్యల నుండి బయటపడతారు. అలాగే అభివృద్ధితో కూడినటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఇతర మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పద్మావతి అమ్మవారి నవరత్న మాలికా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు వ్యక్తిగత కార్యక్రమాల్లో దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. కుటుంబ పరంగా అందరినీ కలుపుకుంటూ వెళుతూ ఉంటారు. అభిప్రాయాల్లో ఏవైతే ఇబ్బందులుంటుంటాయో వాటిని చర్చించడం ద్వారా పరిష్కారం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శ్రీ గుహ పంచకమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు వివిధ రూపాల్లో అప్పుల భారాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆశాజనకమైనటువంటి మార్పుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సహకారం కాస్త ఆలస్యమవుతూ ఉంటుంది. అనారోగ్య భావనలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి నామాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ప్రయోజనకరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి ఆదరాభిమానాలు ఉంటుంటాయి. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పెట్టుబడులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామాయణ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.